Hi friends, welcome to cine family 2. TV serial actor Mukesh Gowda. Mukesh Gowda ప్రస్తుతం guppedantha manasu సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి తెలుగు, కన్నడ మూవీస్లలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్య రిషి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన personal and serial and family అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi Kannada TV ఛానల్లో ఒక గేమ్ షోలో పార్టిసిపేట్ చేసి సందడి చేసిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి గేమ్ షోలో పాల్గొంటూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా your acting is super Rishi sir and handsome hero అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi real life and shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.